మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ప్రస్తుతం మనం ముప్పై ఆరవ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి గత మున్సిపల్ కౌన్సిల్లో వైస్ చైర్మన్గా పనిచేసి వార్డును అభివృద్ధి పథంలో నడిపించిన అనేక సీసీ రోడ్లు, డ్రైన్స్, ఈ పూర్తిగా స్థాయిలో ఈ వార్డు రూపురేఖలు మార్చిన తాటి గణేష్ గారు ఉన్నారు. వారి కింది నుండి ఎదుగుతూ గౌరవ మాజీ మంత్రి వారి శ్రీనివాస్ గౌడ్ గారి చొరవతో వారు ఈ స్థాయికి వచ్చారు. కింది నుంచి పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి వారు, అట్టడుగు నుంచి ఎదిగిన వ్యక్తి కాబట్టి వారికి అన్ని సమస్యలు తెలుసు. ఈసారి ఎలా ఉండబోతుంది గణేష్ గారు?
ఈసారి కూడా ప్రజలు నాకే
ఓకే,
బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి కూడా ముప్పై ఆరో డివిజన్లో విజయకేతనం మోగిస్తానని ధీమా వ్యక్తం చేస్తాను.
మీరు వైస్ చైర్మన్గా పనిచేసారు. అప్పుడు గౌరవ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు అధికారంలో ఉన్నారు. పెద్ద ఎత్తున ఫండ్స్ వచ్చినాయి. మీ వార్డులో జరిగిన మేజర్ డెవలప్మెంట్స్ ఏమన్నా?
గతంలో నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా చేసినప్పుడు చాలా ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. చూసుకుంటే మన కొత్త చౌరస్తా నుంచి కొత్త చెరువు వరకు ఎనభై లక్షలతో కూడిన సీసీ రోడ్డు, బ్రిడ్జి కింద కూడా నలభై లక్షలతో సీసీ రోడ్డు, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే వారిలో ఎన్నో అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానీ సీసీ రోడ్లు కానీ ఇంకా కొన్ని మిగిలిపోయినాయి చేస్తామండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఒకటి ఐదు సంవత్సరాలు కాబట్టి కొద్ది కరోనా ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయిన, ఎక్కువ ఏం లేదు. ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మీ పీరియడ్లో దాదాపు రెండు సంవత్సరాలు కరోనా అయిపోయింది, కనీసం బయటికి వెళ్ళలేని పరిస్థితి.
అవును సార్.
అయినా గౌరవ మంత్రి గారు ఆ రోజుల్లో కష్టపడి ప్రజలందరికీ ఒక ప్రధాన లాకుండా వారు అందరూ కాపాడుతున్నారు. మీరు ఒక కరోనా చూశారు, కరోనా ఇబ్బందులు చూశారు, అనేక డెవలప్మెంట్ జరిగింది. అట్లా రెండేళ్ళు పోయినాయి. తర్వాత మీ గవర్నమెంట్ పోయిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కౌన్సిల్ మీకు పవర్ లేకపోవడం వల్ల అభివృద్ధి జరగలేదని వాదన ఉంది.
సార్
అంటే అటు ఈ ప్రభుత్వం మీ వార్డులను పెద్ద పట్టించుకోలేదని ఉంది. నిజమేనా?
అది నిజమే. అయినా కూడా గతంలో మా మంత్రి మాజీ సీనన్న గారు వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే కొద్ది రూపురేఖలు మార్చి అది ఇది ఓళ్ళు తెచ్చినట్టు చేసారు. ఒకటేసారి మొన్న మా కాంగ్రెస్ నాకు పోటీగా ఎవరైతే పోటీ చేస్తారో కాంగ్రెస్ నాయకుడు ఏం చెప్తున్నాడంటే, నేను ఈ సంవత్సరంలో రెండు సంవత్సరాల్లో ఈ మా వార్డులో ఒక కోటి ఇరవై లక్షలతో అభివృద్ధి చేసిన అంటున్నాడు. ఆయన ఎక్కడ చేసిండు నిరూపించాలి. ఎందుకంటే గతంలో నా కౌన్సిలింగ్లో నా కౌన్సిల్లో నేను శాంక్షన్ చేసిన ఫండ్స్ అవి ఒకటేసారి బ్రిడ్జి కింద నుంచి ఇక్కడ రోడ్ వేసిన అని చెప్తున్నాడు ఆయన. అది కూడా చూసుకోవడం ఒకసారి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లోపల అది టీఐఎఫ్సి ఫండ్స్ నుంచి శాంక్షన్ అయింది అది ఫండ్. అది ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కౌన్సిలర్గా నేనున్నా, కౌన్సిలర్గా నేనుండి కౌన్సిలింగ్లో పోరాడి శాంక్షన్ చేయించుకొని జరిగిన పనులే తప్ప ఈ ఈ మా మా వార్డులో ఏ పనులు కూడా జరగలేదు. నా హయాంలో జరిగినాయి అన్నీ.
అంటే వాళ్ళు కాంగ్రెస్లో వచ్చి రెండేళ్ళు అయింది కదా, వాళ్ళు ఏమన్నా జరిగిందా?
జరిగినాయి, మేము కొట్లాడి తీసుకొచ్చిన ఫండ్స్ కాబట్టి జరిగినాయి. గతంలో ఏం జరిగాయంటే ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు జనరల్ ఫండ్, ఇక మిగతా మా నా దగ్గర మా చిన్న గారి ఉన్నప్పుడే ఫండ్స్ అవి.
అంటే శ్రీనివాస్ గౌడ్ గారి పీరియడ్లోనే ఫండ్స్ అన్ని అలొకేషన్ అయినాయి. అప్పుడే గవర్నమెంట్ పడిపోయింది. ఆ తర్వాత వచ్చిన శాంక్షన్స్ వచ్చినాయి, అవి ఇలా ఖాతాలో పడ్డదని ఉంది.
నిజమే సార్, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం. మా మాజీ మంత్రి చిన్న గారు ఎంతో కృషితో నా మామనారు ఎంతో డెవలప్మెంట్ చేశాడు. అంతేకాకుండా మామనారుకి ఆయన కోరిక ఏముందంటే కార్పొరేషన్ తీసుకొని కార్పొరేషన్గా దీన్ని డిక్లేర్ చేసి ఒక ఐదు వందల కోట్లతోన అభివృద్ధి చేయాలని అన్న అంత ఫైల్ కూడా రెడీ చేసిండు. ఖాళీ సంతకం పెడితే అయిపోయేదానికి ఒక ఫండ్స్ తీసుకొని మామూలు ఎలక్షన్ తర్వాత ఎంపీ ఎలక్షన్ లోపల ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక ఐదు వందల కోట్లతోన అభివృద్ధి చేయాలని అన్నగారు ఎంతో కృషి చేశారు. కొద్దిగా ఈ గవర్నమెంట్ పోయడానికి కారణం వల్ల మేము కొద్దిగా ఇబ్బందికరమైంది. ఈ కార్పొరేషన్ ఏర్పడడానికి ముఖ్య కారణం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అని మేము ధీమా వ్యక్తం చేస్తాం.
అంటే ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు గణేష్ గారికి ఓటు వేయాలంటే ప్రజలు ఎందుకు వేయాలి?
ఒకటి సార్, నేను మామూలు వ్యక్తిని, అందరితో కలిసిపోయే వ్యక్తిని, ఎక్కడ కూడా కుల మతాలకు అతీతంగా నడుచుకుంటా.
అవును అవును
పేద చిన్న బెడగు వీళ్ళ ఆశాజ్యోతిలాగా నేను అందరు పిలిస్తే పలుకుతా.
కింది స్థాయి నుండి వచ్చిన.
నేను కూడా ఎవరు ఏ పని చెప్పినా కూడా చేస్తా. నా శాతనైనంత వరకు ఎంత ఉందో అంత చేస్తా. ఖచ్చితంగా అన్ని పనులు చేయాలని ఆశ ఉంటుంది, మాకు కూడా కసి ఉంటుంది. అది ఏ టైంలో అవుతున్నా ఏ టైంలో చేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు ఒకటే చెప్తున్నా, మీరు చూడండి, మనిషిని చూడండి. ఈ ఎలక్షన్లో నాకు పోటీగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇంకో ఇండిపెండెంట్ కానీ చూడండి, వాళ్ళని చూడండి, నన్ను నన్ను వాళ్ళతో పోల్చుకోండి. మనస్తత్వం ఎట్లుంది, ఎవరిది ఎట్లుంటుంది, ప్రజలు ఎలా ఎవరు కలిసిపోతారు అది చూసుకొని మా ప్రజలే ఓటేస్తారని నేను భావిస్తున్నాను.
Okay, thank you.